ఒకప్పటి ఉమ్మడి కరీంనగర్ జిల్లా, ప్రస్తుత పెద్దపల్లి జిల్లాలోని ముత్తరాం మండలంలోని సుందరెల్లి దగ్గరలో ఉన్న పురాతన శివాలయం శిథిలావస్థకు చేరుకుంది. ఈ శివాలయం కాకతీయ రాజులు నిర్మించారు. ఈ శివాలయం చూస్తే కాకతీయ రాజుల కళా నైపుణ్యం కనిపిస్తుంది. తెలంగాణలో చాలా పురాతన ఆలయాలు కనుమరుగవుతున్నాయి.
ఇప్పుడు ప్రభుత్వం పట్టించుకోకపోతే ఈ కాకతీయ కాలంలో నిర్మించిన శివాలయం కాలగర్భంలో కలవనుంది. శివాలయంలో గుప్త నిధుల కోసం కొంతమంది దుండగులు ఆలయాన్ని ధ్వంసం చేసి తవ్వకాలు చేసి కాకతీయ కళా సంపదను ధ్వంసం చేసినట్లుగా ఆనవాళ్లు కనిపిస్తున్నాయి. ఈ ఆలయం జయశంకర్ భూపాలపల్లి, పెద్దపల్లి జిల్లా సరిహద్దు మానేరు పరివాహక ప్రాంతంలో ఉంది. దీన్ని ప్రభుత్వం పట్టించుకొని అభివృద్ధి చేస్తే పర్యాటక ప్రాంతంగా మారనుంది అని భక్తులు అంటున్నారు. ఇక్కడ శివాలయంతో పాటుగా మరికొన్ని దేవాలయాలు ఉన్నట్లుగా ఆనవాళ్లు కనిపిస్తున్నాయి. అయితే వాటిని గుప్త నిధుల కోసం ధ్వంసం
గుళ్ళు పురాతనం అంటే చంద్రవెల్లి గుళ్ళు అని చెప్పి పేరు పోయింది. కానీ చంద్రవెల్లి అంటే దీని పక్కనే ఒక ఊరుండే, అప్పుడు తీర్థ జాతర జరిగింది. జరిగినప్పుడు ఎందుకంటే అది గత్తరే వచ్చి ఆ ఊరు లేచిపోయింది. ఆ ఊరు లేచిపోయింది, ఈ గుళ్ళు పాడుపడ్డాయి. అందుకోసమే ఇప్పుడు మళ్ళీ దీన్ని దీపారాధన ముట్టించడం జరుగుతుంది. ఈ గుళ్ళి ఇది శివలింగం అంటారు. దీని పక్కన ముందర ఉన్నది అది రామలింగేశ్వరుడు. అంటే శివుణ్ణి కూడా రాముడు పూజించింది కాబట్టి అది రామలింగం. ఇది శివలింగం. దీని పక్కన హనుమాన్ గుడి ఉన్నది. దీని పక్కన పంచనాగులు ఉన్నాయి. అక్కడ కాలభైరవుడు ఉన్నాడు. దీని పక్కన నాగులమ్మ ఉన్నది. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి కాకతీయ రాజులు కట్టిన గుళ్ళు ఇవి. దీని దుండగులు కొందరు వచ్చి గుప్త నిధుల కోసం దగ్ధం చేసి దీన్ని చేసిండు. ఆ కాలం ఏంటంటే మేము దీపం 10 సంవత్సరాలు అవుతుంది. ఈ 10 సంవత్సరాలు మేము దీపం చేస్తాను కాబట్టి మాకు జీతం లేదు, భత్యం లేదు. ఏ గవర్నమెంట్ కూడా ఎవరు పట్టించుకోలేరు. మరి ఇప్పుడు మోడీ ప్రభుత్వం వచ్చి పట్టించుకొని దీన్ని ఏదో మంచిగా చేస్తానని చెప్పినాడు. ఈ అయ్యగారు 10 ఏళ్ళ ముట్టుతాను, మాకు జీతం భత్యం ఏం లేదు. మరి ఏమైనా చేయాలంటే చేయవచ్చు అని చెప్పి ఇటే దీపారాధన చేసి ఈ సంవత్సరం ఒకసారి కళ్యాణం జరుగుతుంది. శివపార్వతుల కళ్యాణం జరుగుతుంది. అక్కడ శ్రీరామనవమికి అక్కడ సీతారాముల కళ్యాణం జరుగుతుంది. ఇట్లా జరుపుకుంటున్నాము. ఇట్లనే పోతా అంటే ఇట్లనే జరుగుతుంది పోతాను.
పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి రెండు జిల్లాల సరిహద్దులో ఉన్నటువంటి మరి మానేరు సమీపంలో ఉన్న ఖమ్మంపల్లి సంద్రవెల్లి శివాలయం శ్రీ విశ్వేశ్వర మహాశివాలయం. ఇది అత్యంత పవిత్రమైనటువంటి గుడి. కాకతీయ రాజులు దాదాపుగా క్రీస్తు శతాబ్దం 750 నుండి 1340 సంవత్సరాల మధ్యలో కాకతీయ రాజులు నిర్మించినటువంటి చరిత్రకు నిలువెత్తు ఆనవాళ్ళు ఇలాంటి పురాతన ఆలయాలు. మరి నేడు శిథిలావస్థలో ఉన్నటువంటి ఇలాంటి ఆలయాలను మరి పునరుద్ధరించి వీటిని బాగు చేయాల్సిన అవసరం ఉన్నది. ఇక్కడ ఈరోజు శివరాత్రి సందర్భంగా ఎంతోమంది భక్తులు ఇక్కడ శివపార్వతుల కళ్యాణాన్ని మరి నిర్వహించడం జరుగుతుంది. ఈ మారుమూల ప్రాంతంలో పురాతన ఆలయాలను ప్రభుత్వం కొంచెం చిత్తశుద్ధితోని ఆలోచించి మన తెలంగాణ రాష్ట్రంలో ఈ ఆలయాలను పునరుద్ధరించాలని.